శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి డిసెంబర్ 21 నుంచి 27 మధ్యలో జరిగే వారఫలాలు పరిశీలించినప్పుడు ఈ Mithuna rasi వారికి మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన ఈ జీవితంలో ఈ వారంలో మీకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా పెళ్లి విషయంలో మీరు చాలా కాలం ఎదురు చూస్తున్నటువంటి ప్రేమ పెళ్లి వివాహానికి ఈ వారంలో శుభం కార్డు పడబోతుంది. ముఖ్యంగా పంచమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు సప్తమ స్థాన సంచారం చేస్తూ సప్తమాధిపతి అయినటువంటి గురువు యొక్క వీక్షణ రావడం వల్ల చాలా వరకు ఒక అంటే తప్పనిసరి పరిస్థితుల్లో నిర్ణయం తీసుకోవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదో పెళ్లి సంబంధం రావడం, అవతల వాళ్ళు వాళ్ళ బంధువులు పెద్దవాళ్ళు పెళ్ళికి ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే మీరు ఇష్టపడినటువంటి వారిని, మీరు అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, వాళ్ళకి వేరే అవకాశం రావడం వల్ల వేరే కారణాల వల్ల ఒత్తిడి నడుస్తూ ఉంటుంది. వాళ్ళు మీరు కలిసి ఈ సమయంలో కంపల్సరిగా వివాహ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ కుజుడు కూడా అదే స్థానంలో సంచరిస్తున్నప్పుడు చాలా వరకు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారిని విడగొట్టడానికి ఏదో ఒక గట్టి ప్రయత్నమే జరుగుతూ ఉంటుంది. బెదిరించో ఇంకో రకంగానో ఏదో విధంగా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసో ఈ పెళ్ళి అవ్వకుండా పెళ్ళి క్యాన్సిల్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మిగతా గ్రహాల విషయాలకు వచ్చినప్పుడు ఏంటంటే గురువు ఎప్పుడైతే చూస్తున్నాడో, అయితే గురువు స్ట్రైట్గా చూడటం లేదు, కొద్దిగా వక్ర గమనంలో ఉండడం వలన మీరు ఇంకా ఈ పెళ్లి విషయంలో ఒక క్లారిటీ ఇవ్వలేకపోతూ ఉంటారు అనమాట. ఈ సందిగ్ధంగా చేసుకుందామా వద్దా అన్నటువంటి విషయంలో ఉండడం వలన చాలా వరకు ఇటువంటి సమస్య ఊగిసలాడుతూ ఉంటుంది. ఫైనల్గా మాత్రం ఇది ఈ సమయంలో మీరు ఎవరైతే ప్రేమ పెళ్లి కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటేనే మీకు ఈ వివాహం జరిగినట్టు, లేని పక్షంలో ఈ వివాహం రద్దయినా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే గురుదృష్టి ఉన్నప్పుడు ఏదో పరిహారం ఇంకోటో చేసుకుంటే అది సక్సెస్ అవుతుంది. ఇదే విషయం భార్యాభర్తలకు కూడా వర్తిస్తూ ఉంటుంది. ఎవరైతే వివాహం జరిగి ఒక 6 నెలల లోపు ఉండి వివాహ విషయంలో ఇంకా క్లారిటీ లేకుండా ఏదో విధంగా గొడవలో దూర దూరంగా ఉన్నవాళ్ళు కూడా ఈ సమయంలో ఒక రాజీ మార్గంలో కలిసినా కలవచ్చు, లేని పక్షంలో వివాహ బంధానికి కూడా కొంత ఇబ్బందులు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఈ సమయంలో పరిష్కరించుకుంటే అటు ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ వివాహం జరిగి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఈ సమస్య ఈ వారంతో క్లోజ్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఇంకా రాశ్యాధిపతిగా చతుర్థాధిపతిగా ఉన్నటువంటి బుధుడు 6వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా వరకు కోర్టు సమస్యలకి, డిస్ప్యూట్స్కి కారణమవుతూ ఉంటుంది. అలాగే మీకు మీరే ఎదుటివారి మీద కోర్టుకు వెళ్ళడం కానీ, అంటే మీకు రావాల్సినటువంటి హక్కుల కోసం, అది ఏ హక్కు అన్నా అవ్వచ్చు, ఆస్తి హక్కు అవ్వచ్చు, మీకు రావాల్సిన ధనం అవ్వచ్చు, వివాహం ద్వారా ఎదుర్కొన్న సమస్యల వల్ల ఏంటంటే ఈ వారంలో మీరు ఏదన్నా కోర్టుకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ మనకేంటంటే ముఖ్యంగా శని భగవానుడు కూడా ఇప్పుడు ఈ సమయంలో మీకు ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందుల్ని, సమస్యల్ని తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఈ వివాహ సమస్య, ఆర్థిక సమస్య, వైవాహిక జీవితంలో ఇబ్బందులు, అదే వ్యాపారస్తులైతే పార్ట్నర్స్తో విభేదాలు, ఇవన్నీ ఒక పక్కన ఉంటే ఈ ఉద్యోగపరమైన సమస్య ఒకటి సడన్గా మధ్యలో ఎంటర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సడన్గా మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ వ్యవస్థ, ఆ సంస్థకి ఇబ్బందులు రావడం వల్ల చాలామందికి ఉద్యోగాలు పోతున్నాయనో, అసలు వ్యవస్థే దెబ్బతింటున్న ఉద్దేశంతో మీరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఈ వారం అంతా కూడా కొన్ని ప్రత్యేకమైన చికాకులు, ఇబ్బందులు అటు ఉద్యోగ విషయంలో, అటు పర్సనల్ విషయాల్లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అనూహ్యంగా ప్రతి సమస్య కూడా మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. గురువు వక్రించి ఉండడం వల్ల మల్టిపుల్గా ఏదో రకంగా ఒక రాజీ మార్గం ద్వారాను, ఇంకొక ద్వారానో, లేదంటే దైవాన్ని గట్టిగా పట్టుకున్న పెద్దల సహకారంతో మీకు వచ్చిన ప్రతి సమస్య చివరికి సాల్వ్ అవుతుంది, ఏం భయపడక్కర్లేదు. అయితే ఈ గందరగోళంలో కొన్ని చికాకులు, కొంతమందికి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు, అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ, దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది.
అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక 100 రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం, ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే 10 మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా 8 దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక 10,000 ఖర్చు పెట్టుకుంటే, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.